ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీ ఒక థర్డ్ ఆప్షన్గా కనిపిస్తుందా? ఎప్పుడు కూడా దేశంలో ఎక్కడ చూసుకున్నా భారతీయ జనతా పార్టీ వెనకబడి ఉన్న రాష్ట్రాల్లో, అంటే ఇలాగే థర్డ్ ఆప్షన్ గానో కూటమిగానో పొత్తుగానో ఉన్న రాష్ట్రాల్లో అంటే చాప కింద నీరులా విస్తరించి ఒక్కసారిగా అధికారంలోకి రావడం చాలా రాష్ట్రాల్లో చూసాం. మహారాష్ట్రలో కానీ, తాజాగా ఢిల్లీలో కానీ. ఇక్కడ ఎన్నికలు అక్కడ రాజకీయాలు పరిశీలిస్తే భారతీయ జనతా పార్టీ వ్యూహాలు ఎత్తుగడలు పక్క పార్టీలకు అర్థం కాక మిన్నకుండిపోయిన సందర్భంలో మెల్లగా తన ప్రాబల్యాన్ని పెంచుకుంటూ అధికారంలోకి వచ్చేస్తుంది భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఆ పార్టీ పెద్దల వ్యూహాలు అలా ఉంటాయి. నడ్డా దగ్గర నుంచి, అమిత్ షా దగ్గర నుంచి, లేదంటే నరేంద్ర మోడీ దగ్గర నుంచి, రాజ్నాథ్ సింగ్ దగ్గర నుంచి వీళ్ళ వ్యూహాలు అలా ఉంటాయి. ఇప్పుడు అదే పరిస్థితి. అంటే ఆంధ్రప్రదేశ్లో ఆ స్థాయిలో ఎదుగుతుందా లేదా, లేదంటే ఇంకా ఒక మూడో ప్రత్యామ్నాయంగా కనిపిస్తుందా అంటే ప్రజలకు కనిపించినా కనిపించకపోయినా థర్డ్ ఆప్షన్ కింద నాయకులకు కనిపిస్తుంది. ఎవరికి? వైసీపీలోంచి వెళ్ళాలనుకునే వాళ్ళకి మొదటి ఆప్షన్ తెలుగుదేశం పార్టీ అయితే, రెండో ఆప్షన్ Janasena గా చూసుకుంటున్నారు, మూడో ఆప్షన్ ఈ రెండింటిలో కూడా ఉండలేని వాళ్ళు, లేదు జాతీయ స్థాయిలో అవసరాలు ఉన్నాయి అనుకున్న వాళ్ళు భారతీయ జనతా పార్టీని ఎంచుకుంటున్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే చేరికలు పెద్దగా జరగట్లేదు, బీజేపీలోకి వెళ్ళట్లేదు. కారణం ఏంటి? అక్కడ ఇంకా గేట్లు ఓపెన్ చేయలేదా, డోర్లు తెరవలేదా? అక్కడ క్లోజ్లో ఉండుంటే మళ్ళీ Janasena కో టీడీపీకో వెళ్తారు అని చెప్పి లోకల్ నాయకులు ఆశిస్తున్నారా, భావిస్తున్నారా? ఇప్పుడు ఇదే చర్చ. ఎందుకు ఇంకా భారతీయ జనతా పార్టీ గేట్లు తెరవట్లేదు? ఈ విషయంలోనే పురంధేశ్వరి గారిని ఢిల్లీ పిలిపించుకునే ఢిల్లీ పెద్దలు మాట్లాడుతున్నారనే ప్రచారం 2 రోజులుగా జరుగుతోంది. అయితే అది వాస్తవమా కాదో తెలియదు, కానీ భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నాయకులు ఏదో ఆలోచనతో ఉన్నారు, ఏదో వ్యూహంతో ఉన్నారు. అది వాళ్ళకి కలిసి వస్తుందా, పక్క పార్టీకి కలిసి వస్తుందా అనేది అర్థం కాని ప్రశ్న.